నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం రైతన్నలు వాళ్ళు పంట ఎంత పెట్టారు, వాళ్ళ ఖర్చు ఎంత అయింది, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ పెట్టుబడి వచ్చే అవకాశం ఉందా లేదా, ఏమి అట్లా అనే విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తారు చూద్దాం. నా చెప్పండి, మీ పేరు ఏం పేరునా?
మంజు,
మంజు. ఏ ఊరినా?
కర్ణాటక, రాయలపాడు సార్.
కర్ణాటక, రాయలపాడు సైడ్. ఓకే, మీ పంట ఎంత పెట్టినారనా?
సార్ పంట 4 ఎకరాలు పెట్టాము సార్.
4 ఎకరాలు పంట పెట్టినామంటున్నారు. ఒక ఖర్చు ఎంత వచ్చి ఉంటుందా మీకు?
ఎకరాకు 2 లక్షల పైన ఖర్చు వస్తుంది సార్.
లక్ష పైనే, 2 లక్షల పైనే వస్తుందా?
2 లక్షల పైనే.
ఓకే, 2 లక్షల పైనే ఎకరాకి పెట్టుబడి అనేది పెట్టినాము అనేసి అయితే అంటున్నారు. కాకపోతే ఇప్పుడున్న ధరలలో మీ పెట్టుబడులు వెనక్కి వచ్చే అవకాశం ఉందా అన్న?
ఛాన్సే లేదన్న, ఛాన్సే లేదు.
ఏం కారణం ఏమన్నా?
వర్షాలు, total virus plus labour charge చాలా. మనకి సగం కాసు, సగం కూడా కాదు, 80% లాస్.
80% లాసు. మనకి పెట్టుబడులు కూడా వెనక్కి వచ్చే అవకాశాలు లేవు, లాస్లో ఉన్నాము అనేసి అయితే రైతులు అంటున్నారు. సో ఇటువంటి సమయాల్లో ఈ వర్షాలు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి రైతులనైతే. కాయ అనేది క్వాలిటీ తగ్గిపోయింది, ఇది కూడా ఒక కారణం అయితే చెప్పొచ్చు. ఒక్కో రోజు హై రేట్లు వెళ్తున్నాయి, మరో రోజు డౌన్లో నడుస్తున్నాయి. ఇటువంటి ధరల్లో పెట్టుబడులు అనేటివి వెనక్కి రావడం చాలా కష్టం అనేసి అయితే అంటున్నారు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు ఎన్ని తీసుకొచ్చారు కాయ?
ఇప్పుడు టోటల్ 200 ఉంది సార్.
200. ఎన్ని ఎకరాలకి?
సార్ ఇప్పుడు వచ్చేసి 2 ఎకర్స్
2 ఎకర్స్కి కలిపి 200 క్రేట్లు మాత్రమే తీసుకురాగలిగారు. సో ఇవంతా కూడా మామూలుగా ఎంత రావచ్చునా క్వాలిటీ ఉంటే ఈ వర్షాలు లేకుండా?
సార్. వర్షాలు రాకుండా ఉంటే మనకి 2 ఎకర్స్కి 500 బాక్స్ పీక్కోవచ్చు కదండి. ఇప్పుడు 500 ఏవో.
500.
కాకపోతే ఇప్పుడు ఏమైంది అంటే వానికి ఫుల్ డ్యామేజ్ టోటల్.
వాతావరణం అనుకూలించక 500 వచ్చే బాక్సులు ఇప్పుడు 200 బాక్సులకు పరిమితం అయిపోయింది.
అంటే మళ్ళీ వచ్చి లాస్ట్ టైం ఒక 20 కోతలు పీక్కుంటాం కటింగ్స్. ఇప్పుడంతా 5 to 5 5 cutting అంటే సుస్థ అయిపోతుంది తోట.
ఓకే, ఇది రైతన్నలు చెప్తున్న వారి ఆవేదన. చాలా వరకు డ్యామేజ్లు అయిపోయాయి పంటలు అనేటివి. సో దాంతో దిగుబడి కూడా చాలా తగ్గిపోయింది అయితే చెప్తున్నారు. సో వాళ్ళకైతే మంచి దిగుబడులు వచ్చి అలాగే మంచి ధరలు రావాలని కోరుకుందాం. అంతా లైక్ కొట్టేసి సపోర్ట్ చేయండి. Thank you. Thank you.
Thanks.